హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియో అనేది పూర్తిగా ఈ డిజైన్ అనేది వచ్చి కరెక్ట్గా 18 గంటలు అనేది పట్టింది. 18 గంటల్లో ఈ వర్క్ అంతా చేశాను అనమాట. ఈ వర్క్ వచ్చి ప్రైస్ వచ్చి 2500 తీసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా ఈ వర్క్ గురించి తెలుసుకునే ముందు ఒక విషయం, మెయిన్ ఇంపార్టెంట్ విషయం అనమాట. ఏంటంటే మెటీరియల్ అనేది ఎస్టిమేషన్ అనేది పూర్తి వివరాలతో సహా చూపిస్తాను. ఈ ఎస్టిమేషన్ ద్వారా ఏంటంటే ఎంత పడుతుందో మెటీరియల్ మీకు తెలుస్తుంది. చూడండి, అక్కడ 20 రూపాయలు అనేది జర్దోసి పట్టింది, స్టోన్స్ అనేవి 20 రూపాయలు పట్టాయి, పూసలు అనేవి 20 రూపాయలు, 20 రూపాయలు అనేవి ఏదైతే జర్కన్ స్టోన్స్ అనేవి కూడా పట్టాయి అన్నమాట. ఇవన్నీ జర్దోసి కూడా కొంచెం కొంచెమే యూజ్ చేసింది, మిగిలినవి కూడా అంతే, దాంట్లో కూడా సగం కూడా అవ్వలేదు. ఈ చూసారా, ఈ స్టోన్స్ అనేవి కూడా నేను 20 రూపాయలు తెస్తే మిగిలి ఉన్నాయి, మిగిలిపోయినాయి నేను చూపిస్తున్నాను మీకు జర్దోసిలో. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఈ స్టోన్స్ కూడా 20 రూపాయలు తీసుకొచ్చాను, దాంట్లో మిగిలినవి చూసారా, అక్కడక్కడ యూజ్ చేశాను. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే ఎస్టిమేషన్ అనేది మీకు తెలియాలి. ఈ వర్క్ అనేది ఓన్లీ జర్దోసియే అంతా. ఇక్కడ చూడండి, 15 రూపాయలు పెట్టి ఏదైతే ఈ జర్దోసి అవుట్లైన్తోనే మొత్తం అనేది ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. ఎక్కడ అవుట్లైన్లు కానీ థ్రెడ్తో వేయడం కానీ జరగలేదు. చూశారు కదా ఈ ఫ్లవర్ కూడా. ఇక్కడ చూడండి, పూసలు మిగిలాయి అనమాట. 24 రూపాయలు గుచ్చ తీసుకొస్తే దాంట్లో కొంచెం పూసలు అనేవి మిగిలి ఉన్నాయి. చూశారు కదా, ఎస్టిమేషన్ అనేది మీకు చెప్పాలి పూర్తిగా ఎంత పడింది ఏంటనేది. ఈ పూస చూడండి, ఇవి కలర్ అనేవి ఎప్పటికీ పోవు my dear friends, colour అనేవి ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి. ఈ చూడండి, ఈ పూసలు కూడా షుగర్ బీట్స్ అనమాట. ఇవి షుగర్ బీట్సే వేయడం జరిగింది, రెండు వరుసలు అనేవి పూర్తిగా. చూశారు కదా, ఇదంతా ఏంటంటే వర్క్ అనేది ఏంటంటే చూడండి, ఇక్కడ షుగర్ బీట్స్ అనేవి 20 రూపాయల్లో కొంచెం మిగిలి ఉన్నాయి. అంటే నేను సుమారు అనేది మీకు ఈ ఒక అంచనా రావాలి అంటే ఈ మెటీరియల్ అనేది రెండు బ్లౌజులకి ఈజీగా వచ్చేస్తుంది. రెండు బ్లౌజులకి అంటే ఎంత పడిద్ది అనేది కూడా పూర్తిగా చెప్తాను. ఇది కూడా చూడండి, జర్కన్ స్టోన్స్ 20 రూపాయలు తీసుకొస్తే కొంచెం మిగిలి ఉన్నాయి. అక్కడక్కడ అంటించడం జరిగింది, అక్కడక్కడ ఏదైతే బుటీస్ అనేవి వేసి అక్కడక్కడ ఆ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించడం జరిగింది. దాంతోపాటు ట్రెడ్ అనేది కూడా చూశారు కదా, 15 రూపాయలు అంటే 15 రూపాయలు పెట్టి ఒక ట్రెడ్ అనేది తీసుకుంటే నేను అక్కడ మీకు కొంచెం మిగిలి ఉంది. చూశారు కదా ఈ డిజైన్ అనేది ఎలా ఉందో చూశారు కదా. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది పూసలు అనేవి కూడా ఇవి డిఫరెంట్గా వేయడం, షేడ్ అనేది లాగడం జరిగింది ఫ్లవర్లో కూడా. ఇలా అనేది ఈ డిజైన్ అనేది లగ్జరీగా ఉండిద్ది కాబట్టి 139 రూపీస్ అనేది మెటీరియల్ అనేది అయ్యింది. దాంట్లో మళ్ళీ ఇంకో బ్లౌజ్కి వచ్చేస్తాయి అన్నమాట ఇవన్నీ. ఇవి ఈ జర్దోసి చూడండి కొంచెం మిగిలి ఉంది. ఇక్కడ మళ్ళీ చూడండి, ఈ ఏదైతే జర్కన్ స్టోన్స్ అన్నీ మిగిలిపోయినాయే నేను తీసుకొచ్చిన.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends.
అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఏదైతే మెటీరియల్లో అన్నీ మిగిలిపోయినా ఇవన్నమాట. ఈ చిన్న గుచ్చ తీసుకొచ్చాను, దాంట్లో కొంచెం పూసలే యూజ్ అయ్యాయి. 139 రూపాయలకి మెటీరియల్ అనేది పట్టిందనమాట. ఇది చూశారు కదా వర్క్ అంతా ఇలా అనేది పూర్తిగా చేసుకోవచ్చు my dear friends. ఈ జరీ కూడా అస్సలు అవ్వలేదు, పై పై మాత్రమే నామ మాత్రమే అయ్యింది జరీ కూడా. ఈ విషయం కూడా మీకు పూర్తిగా తెలియాలి, ఎస్టిమేషన్ మొత్తం తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ వీడియోలో పూర్తి మెటీరియల్ ఎస్టిమేషన్తో సహా మీకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు 140 రూపాయలు పెట్టి మెటీరియల్ తీసుకున్నా రెండు బ్లౌజులకు వచ్చింది అంటే ఎంత పడింది, 70 రూపాయలు పడింది మనకి మెటీరియల్ అనేది అని మీరు అంచనా వేయాలని చెప్పి ఉద్దేశంతోనే రెండు హ్యాండ్స్ అనేవి పక్క పక్కన పెట్టాను. ఎందుకు పెట్టాను, ఈ క్లాత్ అనేది కట్ చేసి హ్యాండ్కి అక్కడ అటాచ్ చేస్తాం అనమాట. ఈ బార్డర్ మీద అటాచ్ చేస్తాం హ్యాండ్ అనేది, అంటే ఇక్కడ నుంచి అటాచ్ చేస్తారు కింద. అందుకనే పక్కన ఫ్రంట్ పక్కనే వేసాను ఈ హ్యాండ్ అనేది, బార్డర్ అనేది. చాలామంది అనుకుంటారు ఏంటి ఫ్రంట్ పక్కన వేశారు, హ్యాండ్ అనేది ఎలా సరిపోయిద్ది అనుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే పూర్తిగా చెప్పడం జరిగింది. ఫ్రంట్ పక్కన హ్యాండ్ పక్కన ఎలా వేశారు అని చెప్పి అడుగుతారని చెప్పి ఈ క్లారిఫికేషన్ అనేది మీకు ఇస్తున్నాను అనమాట. ఈ ఫ్రంట్ అనేది నార్మల్గా కట్ అయిపోతుంది ఏదైతే టైలర్ మార్కింగ్ ప్రకారం. కాకపోతే ఏంటంటే ఇవి రెండు బార్డర్స్ అనేవి కింద ఆ జరీ బార్డర్ కింద అటాచ్ చేస్తారు. చూశారు కదా వర్క్ అనేది ఎంత న్యాచురల్గా, ఎంత కలర్ పోకుండా ఒక స్టాండర్డ్గా ఉండే వర్క్ అనమాట. ఈ బార్డర్ కింద ఈ ఏదైతే వర్క్ బార్డర్స్ అనేవి అటాచ్ చేసి కుట్టడం జరుగుతుంది బ్లౌజ్ అనేది. చూశారు కదా my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ జర్దోసి కూడా కలర్ ఎప్పుడు పోదు కాబట్టి స్టాండర్డ్గా ఉండిద్ది కాబట్టి. ఇది చూడండి, బుటీస్ అనేవి జస్ట్ అలా అంటించి ఈ మూడు దారాలు కానీ ఒక రెండు దారాలు కానీ కలిపి మూడు దారాలతో కలిపి అవుట్లైన్ వేస్తున్నాను. కొంచెం నిండుగా కనిపిస్తుంది మూడు దారాలతో కలిపి వేస్తే. అంటే మూడు దారాలు ఒకే చోట కలిపి అవుట్లైన్ కుడితే అది చాలా నిండుగా ఉంటుందన్నమాట. ఈ బుటీ చూడండి ఎలా ఉంది, ఒక్కసారి జర్దోసిలాగా అనిపించింది మూడు దారాలతో కలిపి కుడితే. అది ఒక ఫీలింగ్ అనేది మీరు కుడితేనే మీకు అర్థమైద్ది, వీడియోలో అర్థమవదు. ఇలా అనేది చివరిలో ముడి వేసుకుని దారం అనేది అంటిస్తూ చక్కగా మీరు చైన్ స్టిచ్ అనేది అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా మూడు దారాల ద్వారా ఈ వర్క్ అనేది చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే my dear friends, ఖచ్చితంగా ఏంటంటే ఈ డిజైన్ అనేది స్టాండర్డ్ వర్క్ అనమాట. జరీ అనేది అలాగే ఉండిపోతుంది, లోడింగు, ఆ ట్రెడ్డు, ఆ జర్దోసి ఇవన్నీ కలర్ పోవు కాబట్టి ఇలాగే స్టాండర్డ్ ఉండే వర్క్ అనేది మీరు చక్కగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా
ఇక సెలవు తీసుకుంటున్నాను. ఖచ్చితంగా మా వీడియోస్ అనేవి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా గ్యారంటీగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ చివర్లో వస్తున్న వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. దాని ద్వారా మీకు మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. దాంతోపాటు మీకు ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. చూడండి, ఈ ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా ఇక్కడ, ఈ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట, అట్రాక్షన్ ఈ బ్లౌజ్కి. ఈ అట్రాక్షన్ అనేది ఈ ఫ్లవరే కాదు, ఈ వైట్ పూస కూడా కలర్ పోదు. ఇది ఈ వర్క్ అనేది ఇలా మీరు లగ్జరీగా సింపుల్గా ఉంటుంది కానీ లగ్జరీగా ఉంటుంది, గ్రాండ్గా ఇలా అనేది మీరు చేసుకోవడానికి చాలా చాలా ఒక మంచి ఐడియా అనేది వస్తుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. Okay my dear friends, ఈ ఫ్లవరే అనమాట మెయిన్ అనేది ఈ వర్క్ మొత్తానికి హైలైట్ అనేది. దాని తర్వాత రెండో ఫ్లవర్ అనేది వస్తుంది, దాని తర్వాత జర్దోసి, తర్వాత బుటీస్ అనేవి రావడం జరిగింది. ఆ షేప్ కూడా చూడండి, ఈ స్టోన్స్ కూడా అలాగే పట్టుకుని ఉంటాయి. ఎందుకంటే గమ్తో అంటించేసిన తర్వాత అవి ఆనుకుని జర్దోసి కుట్టేటప్పటికి ఆ గమ్ అనేది వాటర్కి వాష్ అయ్యి పోదు, అలాగే అవి అంటుకుని ఉంటాయి స్టోన్స్ అనేవి. కరెక్ట్గా గమ్ అనేది అంటించడం అనేది మీరు చేయండి ఖచ్చితంగా. ఓకే my dear friends, ఈ చూశారు కదా ఈ వర్క్ అంతా. ఖచ్చితంగా దీని ద్వారా మీరు ఎన్నో డిజైన్స్ అనేవి మీ ఐడియాతో అంచనాతో వేయవచ్చు అని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేయడానికి పూర్తిగా కారణం అన్నమాట. చూడండి, ఇక్కడ ఏంటంటే జర్దోసి అనేది ఆనుకుని కుట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ జర్దోసి మొత్తం అట్రాక్టివ్ ఏంటంటే జర్దోసియే, దాన్ని ఆనిచ్చి కరెక్ట్గా గమ్తో అంటించిన తర్వాత ఆనిచ్చి మాత్రం ఖచ్చితంగా జర్దోసితో అవుట్లైన్ కుట్టండి. చూశారు కదా పూర్తి వర్క్ అనేది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఇక్కడతో ఇక ఈ వీడియో అనేది కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ చివర్లో వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి.
ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.